కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తుందని, దానికి నిదర్శనం కూటమి ప్రభుత్వం పాస్టర్ సోదరులందరినీ గౌరవిస్తూ నెలకు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఈ రోజు విడుదల చేయడం జరిగిందని, నిర్ణయం తీసుకున్న మూడు నెలల్లోనే ఈ కార్యక్రమాన్ని అమలులో పెట్టడం కూటమి ప్రభుత్వ విజయమని అన్నారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రసారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అసత్య ఆరోపణ చేస్తున్నారని అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంకు మూడు గోశాలలు ఉన్నాయని, ఒకటి తిరుమలలోను, రెండోది పలమనేరులోను, మూడవది తమ్మయ్యపాలెంలోను ఉన్నాయని, పంతొమ్మిది వందల యాభై ఆరులో టీటీడీ గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి నెలకు పన్నెండు గోవులు ఈ మూడు గోశాలలో చనిపోతున్నాయని, నెలకు పదిహేను గోవులు గోశాలలో పుట్టడం, దానం ఇవ్వటం ద్వారా వస్తున్నాయని, గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఇదే సారు జరుగుతుందని ఆయన తెలిపారు. వచ్చే బోర్డు మీటింగ్ అసత్య ఆరోపణలు చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తానన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, జాస్తి వసంత్, బోదిరెడ్ల సుబ్బారావు, బద్ది సురేష్, గండె కాశీ విశ్వనాథ్, సాంబతుల చంద్రశేఖర్, కోడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నిటినీ కూడా దేవుని పూజకు ఉపయోగించుకోవడం కోసం వీటన్నిటినీ కూడా తిరుమలలో పెట్టారు. అదే రకంగా ఒట్టిపోయినటువంటి వాటిని, ఎదకొచ్చేటటువంటి వాటిని పలమనేరులో పెట్టారు. పలమనేరులో పెట్టడానికి అక్కడ భూసేకరణ ఎక్కువ ఉంది. అలాగే వయోవృద్ధులు ముసలి అయిపోయినటువంటి వాటిని, ఏమైనా రుగ్మతలతోటి జబ్బులతోటి ఉన్నటువంటి వాటిని, వీటన్నిటిని తమ్మయ్యపాలెంలో పెడతారు. ఇక్కడ యావరేజ్ను చూసుకుంటే నువ్వు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇవాళకి లెక్క చెప్తున్నాను నేను, కావాలంటే ఛాలెంజ్ చేస్తాను, నీ లెక్కలు ఒకసారి చూసుకో. ఛాలెంజ్ అంటే నేను వెళ్తానంటే నేను వెళ్తానని నిన్నట్లా పారిపోవడం కాదు, లెక్కల్లోకి వెళ్దాం. యావరేజ్ నెలకి పన్నెండు పశువులు చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది ఈ మూడు గోశాలలో కూడా. ఎందుకంటే లైఫ్ స్టాక్ అది, పిల్ల పుడుతుంది, అక్కడ వెంటనే అనారోగ్యం వల్ల అక్కడే చనిపోవచ్చు. అది మనం గ్రామాల్లో మనం మన ఇళ్ళ దగ్గర చూసుకోవట్లేదా? ఏంటది, దానికి ఏదో తేడా వస్తే చనిపోతుంది. అలాగే ముసలిది అవుతుంది, చనిపోద్ది. జబ్బు చేస్తుంది, సీజనల్ జబ్బులు వస్తాయి వాటికి. గాళ్ళు అంటారు, నోటు గాళ్ళు అంటారు, కాళ్ళ గాళ్ళు అంటారు. అసలు ఇవన్నీ కరుణాకర్ రెడ్డికి తెలుసా?
ఇవన్నీ కూడా ఈ రకంగా చూసుకుంటే పన్నెండు చనిపోతున్నాయి. పుట్టిని ఎవరైనా దానం ఇచ్చిని ఇవన్నీ చూసుకుంటే నెలకు పదిహేను పెరుగుతున్నాయి. నీ దగ్గర నుంచి నా దాకా జరిగేది అదే. యావరేజ్ చూసుకుంటే ఒకరోజు ఎక్కువ అవ్వచ్చు, ఒకరోజు తక్కువ అవ్వచ్చు. నువ్వు చైర్ రెండు దఫాలు చైర్మన్గా ఉన్నప్పుడు యావరేజ్ అదే వచ్చింది. ఇప్పుడు మా బోర్డు ఉన్నప్పుడు యావరేజ్ అదే వచ్చింది. ఈ మూడు నెలల్లోనే ఈ మూడు నెలల్లో చూసుకుంటే నలభై రెండు చనిపోయినటువంటి పరిస్థితి. అదే రేంజ్లో మూడు పదిహేను నలభై ఐదు పుట్టినటువంటి పరిస్థితి. పుట్టినటువంటి వచ్చినటువంటి ఎక్కడెక్కడో చనిపోయిన అన్ని బొమ్మలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టి, ఇందాక ఎవరో ఓ టీవీలో ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, అసలు గోశాలల్లో ఈ జంతువులు ఇలాగున్నాయి, ఇవి ఉన్నాయని చూపెట్టాలి కదా, మేము ఈ మేతేత్తనం ఈ గడ్డేత్తనం అని చెప్పి అంటున్నాడు. అంటే పిచ్చోడో మంచోడో నాకు అర్థం కాలే. రోజు ప్లే చేస్తున్నారు, చనిపోయిన వాటిని చూపెడుతున్నారు, బాగున్న వాటిని చూపెడుతున్నారు. ఆయన కనపడటం లేదేమో. ఇవన్నీ గొడవ ఎందుకు? నిన్ను రమ్మన్నారు కదా. ఏ వ్యక్తి అయితే ఆరోపణ చేశాడో కరుణాకర్ రెడ్డి, ఆ కరుణాకర్ రెడ్డి గారు దర్జాగా గోశాలకెళ్ళి పరిశీలించి వాస్తవాలను తెలుసుకోవచ్చు కదా. వస్తానన్నావు కదా, ఎందుకు వెళ్ళలేదు? దానికి గల కారణం ఏంటి? వాస్తవాలు బయటపడిపోతాయనా? ఒక ఎంపీ గారిని కొడుకుని పంపాడు. ఏం తెలుస్తుంది బొడ్డోడికి? కొడుకు ఎంపీ గారు వెళ్ళడం ఏంటండి? ఆరోపణ చేసింది ఈయన. నిజంగా ఈయనలో చిత్తశుద్ధి ఉండి ఈయన చేసినటువంటి ఆరోపణలు నిజమని అనుకుంటే ఈయనే పోవచ్చుగా. వాళ్ళిద్దరిని ఏమీ చేయని వాళ్ళు ఈయన ఏం చేస్తారు? ఇదే ప్రజాస్వామ్యం.
ప్రజాస్వామ్యంలో ఒకరినొకడు ఏమీ చేసేది లేదు. అంటే నిన్నటిదాకా నీ భ్రమ ఉండొచ్చు, నీకు భయం ఉండొచ్చు, నిన్నటిదాకా నీ వ్యవహార శైలి, నీ ప్రభుత్వ విధానం నియంత్రించావు. అంతెందుకు, నీ మీద వచ్చినటువంటి ఇదే గోశాల మీద వచ్చినటువంటి ఆరోపణని పరిశీలించడానికి విజిలెన్స్నే బయటికి పంపనటువంటి, లోపలికి పంపనటువంటి పరిస్థితి, విజిలెన్స్ ఎంక్వైరీ జరగకుండా ఆఫ్ చేసినటువంటి పరిస్థితి. ఏ ఎందుకు భయపడ్డావు ఆ రోజు? ఈరోజు మేము స్వేచ్ఛగా రమ్మంటున్నాం కదా, పోనీ వేళ వెళ్తావా? ఎస్కార్ట్ ఇస్తాం. నువ్వెవరిని కోరుకుంటే వాళ్ళని ఎస్కార్ట్గా ఇచ్చి పంపిస్తాం, వెళ్ళు వెళ్ళు, అక్కడ జరిగే అన్నీ చూడు, వాస్తవాలు ఎటో బయటపడతాయి. నీకు అది అమూల్యం. హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ఒక ఎత్తుగడలో భాగంగా చేసే కార్యక్రమమే తప్పించి ఇందులో నిజం వన్ పర్సెంట్ కూడా లేదు. ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్తున్నాం, రేపు ఖచ్చితంగా బోర్డులో నిర్ణయం తీసుకుంటాం, దానికి నేనే ప్రపోజల్ పెడతాను. ఏదైతే తప్పుడు ఆరోపణ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠేశ్వరుణ్ణి అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేశాడో ఈ కరుణాకర్ రెడ్డి, అతని మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టడం జరుగుతుంది, తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే.